Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం 19వ భాగాన్ని వినేద్దాం. పార్థు ఆమె పక్కన కూర్చొని, నన్ను క్షమించు రుక్మిణి, ఇలా చేయడం తప్పని తెలుసు కానీ చేయక తప్పడం లేదు అని అనుకుని అతను వేసుకున్న షర్టు తీసేస్తాడు. మెల్లిగా రుక్మిణి పక్కకి చేరుతాడు. పార్థు తన పక్కకి చేరడంతో రుక్మిణి పక్కకి తిరిగి కన్నా అని అంటూ అతన్ని హత్తుకుంటుంది. పార్థు ఆమె వెన్ను నిమురుతూ, సారీరా, ఇప్పుడు ఇలా చెయ్యక తప్పదు, నీ చలి తగ్గాలి అని అంటాడు. రుక్మిణికి ఆ మాటలు వినిపిస్తున్నా అతనికి జవాబు చెప్పే స్థితిలో లేదు. తన శరీరం తనకి అసలు సహకరించడం లేదు. చలి పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. పార్థు మెల్లగా ఆమె నైట్ షర్ట్కి ఉన్న బటన్స్ విప్పుతూ ఉంటాడు. రుక్మిణి అని అంటూ అతని షర్ట్ బటన్స్ తీసేది తెలుస్తూ ఉండడంతో కన్నా అని మెల్లగా కంగారుగా పిలుస్తుంది. పార్థు బటన్స్ తీసేసి తనని హత్తుకొని ఆమె చెవి దగ్గర I am sorry అని రుక్మిణి అంటూ తనని ఇంకా ఇంకా హత్తుకుంటాడు. 2 గంటల తర్వాత ఒకరి కౌగుల్లో ఒకరు పడుకుని ఉండగా తనకు చలి తగ్గి మెల్లగా కళ్ళు తెరుస్తుంది రుక్మిణి. పార్థు ఆమెని చూస్తూ ఉంటాడు. రుక్మిణి మత్తుగా, ఏం చేశారో మీకు అర్థమవుతుందా, ఇది తప్పని అంటుంది రుక్మిణి. తప్పని తెలిసినా తప్పలేదు అని మెల్లగా గిల్టీగా అంటాడు పార్థు. నా పర్మిషన్ లేకుండా మీరు ఇలా చేయకుండా ఉండవలసింది అని అంటుంది రుక్మిణి. పార్థు ఏదో మాట్లాడేలోపు అడుగుల చప్పుడు వినపడి, ష్, ఎవరో వస్తున్నారు, నువ్వు సైలెంట్గా ఉండు, నేను చూస్తాను అని అంటాడు. రుక్మిణి మగతగా కళ్ళు మూసుకుంది. పార్థు బయటికి చూస్తే అక్కడ రంగయ్య కనిపిస్తాడు. దొర, ఆ అమ్మకి ఎట్లా ఉన్నది, చలి తగ్గినాదా అని అడుగుతాడు రంగయ్య. పార్థు అవును అన్నట్లు తలూపుతాడు. మంచిది దొర, ఇదిగోండి ఈ మందు ఆ అమ్మ చేత తాగించండి, సాయంత్రం లోపు మత్తు వదులుతాది అని అంటాడు రంగయ్య. పార్థు అలాగే అని రంగయ్య చేతిలో ఉన్న గిన్నె తీసుకుంటాడు. అయ్యా, రేపు పొద్దుగూకే వరకు ఇక్కడికి ఎవరూ రారు, మీరు పైలంగా ఉండుండ్రి, నేను కూడా కొంత కొండ అవతలికి పోతున్నాను అని అంటాడు. పార్థు అలాగే రంగయ్య, చాలా పెద్ద సహాయం చేశావు అని అంటాడు. మీరు ఈ గూడెం వాళ్ళకి చేసిన దానితో పోలిస్తే ఇదెంత దొర, ఇక మీరు ఏ దిగులు లేకుండా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగయ్య. పార్థు చుట్టూ ఒకసారి చూసి అతని చేతిలో ఉన్న గిన్నెతో రుక్మిణి ఉన్న గుడిసెలోకి వెళ్తాడు. రుక్మిణి మెల్లగా లేవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. పార్థు ఆ గిన్నె పక్కన పెట్టేసి తనకి సహాయం చేయడానికి దగ్గరగా వస్తాడు. రుక్మిణి, ఎందుకు లేస్తున్నావు, నేను వచ్చే వరకు ఆగొచ్చు కదా అని అంటాడు పార్థు. రుక్మిణి నా బట్టలు అని మెల్లగా తూలుతూ అంటుంది. పార్థు నేను ఇస్తాను ఆగు అని అంటూ తనని అలానే మంచం మీద కూర్చోబెట్టాడు. తన బట్టలు లేకుండా ఉండడంతో ముడుచుకుపోతూ ఉంటుంది. పార్థు తనని అలా చూసి ఏమనాలో తెలియక తన బట్టలు ఇస్తాడు. రుక్మిణి మెల్లగా తన డ్రెస్ వేసుకుంటుంది. తను డ్రెస్ వేసుకున్నాక తన చేత రంగయ్య ఇచ్చిన మందు తాగిస్తాడు పార్థు. ఏమనకుండా సైలెంట్గా ఉంటుంది రుక్మిణి. ఆ మందు తాగి మళ్ళీ నిద్రపోతుంటే రుక్మిణి ఎలా ఉంది అని మెల్లగా అడుగుతాడు పార్థు. నా ఒళ్ళంతా జీవం లేనట్టు అనిపిస్తుంది పార్థు గారు, కాస్త చలిగా కూడా ఉంది, అందుకే నన్ను కాసేపు పడుకోనివ్వండి అని మత్తుగా కళ్ళు మూసుకుంది రుక్మిణి.
తను చలి ఉందని చెప్పడం వల్ల, ఇంకా ఒళ్ళంతా బాలేదని అన్నందువల్ల ఆమెకు అతని షర్టు తీసివేసి సైలెంట్గా తన పక్కన కూర్చొని తననే చూస్తూ ఉంటాడు పార్థు. అతనికి చాలా గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. రుక్మిణికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండా వాళ్ళ మధ్య ఏదేదో జరగడం అతనికి ఏమాత్రం నచ్చలేదు. అతను ఆమెను ప్రేమిస్తూ ఉండొచ్చు, కానీ ప్రేమిస్తున్నానని ఒకే ఒక కారణంతో తనని అతనిలో కలుపుకోవడం అతనికి బాధని కలిగిస్తూ ఉంది. ఆమె ఏమీ తినలేదని అతను కూడా అలానే ఏమీ తినకుండా తనని చూస్తూ గడుపుతాడు. రుక్మిణి ఎప్పటికో కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. పార్థు తన పక్కన కింద పడుకుని ఉంటాడు. అతన్ని చూడగానే వాళ్ళ మధ్య జరిగిన సంఘటన అంతా గుర్తుకు వచ్చి చిన్నగా లేవడానికి ప్రయత్నం చేస్తుంది. తను అలా లేచే క్రమంలో ఆమె చెయ్యి అతనికి తాకి ఉలిక్కిపడి లేస్తాడు పార్థు. పార్థు రుక్మిణి లేవడం చూసి, రుక్మిణి ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉన్నావా అని కంగారుగా అడుగుతాడు. తను బాగానే ఉన్నట్టు తలూపుతుంది రుక్మిణి. నువ్వు రాత్రి ఏదైనా తినకూడనివి తిన్నావా అని అడుగుతారు పార్థు. రుక్మిణి లేదు అన్నట్టు తలూపుతుంది. మరి నీకు మత్తు ఎలా వచ్చింది అని అడుగుతాడు పార్థు. నాకు కూడా తెలియదు పార్థు గారు, నాకు గుర్తున్నంత వరకు అయితే రాత్రి నా టెంట్లోకి ఎవరో వచ్చారు, చీకట్లో సరిగ్గా కనిపించలేదు అని మెల్లగా అంటుంది. నీ టెంట్లోకి ఎవరో ఎందుకు వస్తారు, నువ్వు ఏదో కలకని ఉంటావులే అని ఆమె మాటలు కొట్టేస్తూ అంటాడు పార్థు. రుక్మిణి అతను అంత తేలిగ్గా చెప్పడంతో ఇంకేం అనలేకపోతుంది. ఇద్దరు మధ్య కాసేపు మౌనం రాజ్యమేలింది. పార్థు రుక్మిణి ముందు మోకాళ్ళ మీద కూర్చొని నన్ను క్షమించు అని అంటాడు. రుక్మిణి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. తను సైలెంట్గా ఉండడంతో పార్థుకి బాధగా అనిపించి, నాకు నిజంగా ఆ ఉద్దేశం లేదు రుక్మిణి, తప్పక చేశానే కానీ తప్పు చేయలేదు అని అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వి అతన్ని చూస్తూ, నా స్థానంలో వేరే అమ్మాయి ఉన్నా అలానే చేసేవారా అని అడుగుతుంది. రుక్మిణి, నువ్వున్నావు కాబట్టే చేశాను, వేరే అమ్మాయి ఉంటే నాకు ఆలోచన కూడా రాదు అని అంటాడు పార్థు. అంటే నన్ను తీసి పడేసినట్టే కదా, నన్ను గ్రాంటెడ్గా తీసుకున్నారు, మీరు ఏం చేసినా చెల్లుతుందని అనుకునే కదా చేశారు అని బాధగా అంటుంది రుక్మిణి. రుక్మిణి, నేను నీకు దగ్గర అవడానికి ఎంతగా స్ట్రగుల్ అయ్యానో ఆలోచించు, నీకు ఇష్టం లేకుండా నేను ఈ స్టెప్ తీసుకోవడానికి ఎంత బాధపడి ఉంటాను అని అంటాడు పార్థు. బాధపడి ఉండొచ్చు కానీ అది జరిగిన దాన్ని మార్చలేదు కదా అని అంటుంది రుక్మిణి. సరే, ఇప్పుడు నువ్వు నాకు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, నువ్వు ఏం చెబితే అది చేస్తాను, ఇప్పుడు ఏం చేయమని అంటావో చెప్పు అని అంటాడు పార్థు. రుక్మిణి అది వైపు చూడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని అంటుంది. పార్థు రుక్మిణి అది కాదు అని అంటుంటే వెళ్ళిపోదామని చెప్పాను కదా, వెళ్ళిపోదాం అని గట్టిగా అంటుంది రుక్మిణి. పార్థు తనని ఏమనలేక తనతో కలిసి బయటికి వస్తాడు. అక్కడ ఎవరు ఉండకపోవడంతో ఎవరూ లేరు ఏంటి అని అడుగుతుంది రుక్మిణి. ఈరోజు రాత్రి ఇక్కడ జాతర ఉందట, అందరూ అక్కడికి వెళ్ళారని మెల్లగా అంటాడు పార్థు. ఈ గూడెం నీకు ముందే తెలుసా అని అడుగుతుంది రుక్మిణి. తెలుసు, ఇది మా కంపెనీ CSR యాక్టివిటీస్లో ఉంది అని అంటాడు పార్థు.
ఓ అని అక్కడ ఒక చెట్టు దగ్గర పసుపు కొమ్ములు కట్టేసి ఉండడం చూసి అక్కడికి వెళ్తుంది రుక్మిణి. పార్థు ఆమె వెనక వెళ్తాడు. ఇవన్నీ ఏంటి ఇలా కట్టారే అని అడుగుతుంది రుక్మిణి. పెళ్లి కావాలని, మంచి భర్త కావాలని కోరుకుంటూ ఇలా కడతారు అని అంటాడు పార్థు. రుక్మిణి ఓ అని అక్కడ ఒక పసుపు కొమ్ముతో కూడిన ముడుపు కింద పడి ఉండడం చూసి తను తీసి చెట్టుకు కడుతూ ఉంటుంది. నువ్వు కూడా కడుతున్నావా అని అడుగుతాడు పార్థు. నాకు ఆ అవసరం లేదు, నా జీవితంలోకి రావాల్సిన వాళ్ళు ఆల్రెడీ వచ్చేశారు అని అంటుంది రుక్మిణి. పార్థు ఆమె మాటలకి లోపల సంతోషంగా ఫీల్ అవుతాడు. రుక్మిణికి ఆ చెట్టు కొమ్మ అందక అవస్థపడుతూ ఉంటే పార్థు ఆమెను చూసి ఆగు, నేను హెల్ప్ చేస్తాను అని అంటూ రుక్మిణి దగ్గరికి వెళ్తాడు. కొమ్మ పట్టుకొని ఒకటి పట్టుకొని కిందికి లాగి కట్టు అని అంటాడు పార్థు. రుక్మిణి అని ముడుపు కడుతూ ఉంటుంది. పసుపు కొమ్మ కూడా ఉండడం వల్ల అది జారిపోతూ ఉంటుంది. పార్థు అది గమనించి పసుపు కొమ్మ చేతిలోకి తీసుకుని చెట్టు కొమ్మ పట్టుకొని ముందు ముడుపు కట్టు అని అంటాడు. రుక్మిణి హా అని ముడుపు కడుతూ ఉండగా ఎవరో కొట్టినట్టు అవడంతో తూలి రుక్మిణి మీద పడతాడు పార్థు. ఆ అని అంటూ ఇద్దరు కింద పడతారు. ఆ క్రమంలో పార్థు చేతిలో ఉన్న పసుపు కొమ్ము రుక్మిణి మెడలో పడిపోతుంది. అది సెకండ్లో జరిగిపోవడంతో ఇద్దరికి అలా జరిగింది అనే విషయం తెలియదు. రుక్మిణికి అసలు ఏమైందో అర్థం కాదు. పార్థు ఎవరో తనని కొట్టినట్టు అనిపించేసరికి వెనక్కి తిరిగి చూస్తాడు. అతను వెనక్కి తిరిగేసరికి అక్కడ 10 నుండి 20 మంది దాకా మనుషులు కోపంగా వాళ్ళని చూస్తూ కనపడతారు. రుక్మిణి కూడా వాళ్ళని చూసి కంగారు పడుతుంది. పార్థు రుక్మిణితో సహా లేస్తూ ఉండగా రుక్మిణి మెడలో పడిన పసుపు తాడు రుక్మిణి వేసుకున్న పార్థు షర్టులోకి వెళ్ళిపోయి కనిపించకుండా అవుతుంది. పార్థు రుక్మిణి అతని పక్కన నిలబెట్టుకుంటూ కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఎవరు మీరు అని అడుగుతాడు. రుక్మిణి కంగారుగా పార్థు వెనక నిలబడుతుంది. ఆ గ్యాంగ్ యొక్క లీడర్ అనుకుంటా మాట్లాడుతూ మేం ఎవరో నీకు అనవసరం, మాకు ఆ పిల్ల కావాలి, ఇచ్చేయి అని అంటాడు. రుక్మిణి ఆ మాటకి భయపడుతుంది. పార్థుకి ఆ మాటకి ఇంకా కోపం పెరిగిపోయి ఏంట్రా నువ్వు మాట్లాడేది, నీకు పిల్లనియ్యాలా, అసలు ఎవడ్రా మీరు అని కోపంగా అడుగుతాడు. గ్యాంగ్ లీడర్ మర్యాదగా ఇచ్చి వెళ్ళిపో, లేకపోతే నీకే నష్టం అని అంటాడు. అది దూరంగా ఉండి మాట్లాడడం కాదురా, ఒక్కసారి తన మీద చెయ్యి వేయండి, మంచిదనం అంటే ఏంటో చూపిస్తాను అని కోపంగా అంటాడు పార్థు. రుక్మిణికి పార్థు కోపం గుర్తుకు వచ్చి భయంగా వాళ్ళని ఇంకా పార్థుని మార్చి మార్చి చూస్తుంది. పార్థు అలానేసరికి వాళ్ళకి కోపం వచ్చి ఒక్కసారిగా అందరూ పార్థు మీదకి ఎగబడతారు. రుక్మిణి భయంగా కళ్ళు మూసుకుంది. 10 నిమిషాల్లో అందరినీ తుక్కు తుక్కుగా కొడతాడు పార్థు. పార్థు వాళ్ళని అలా ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉండేసరికి వాళ్ళకి భయంగా అనిపించి ఒక్కొక్కరుగా పారిపోతారు. రేయ్ ఆగండ్రా ఆగండి అని అంటూ కోపంగా వాళ్ళ వెనక కాస్త దూరం వెళ్తాడు పార్థు. వాళ్ళు అడవిలో కనుమరుగయ్యేసరికి ఛా అని కోపంగా అనుకుని వెనక్కి వస్తాడు. రుక్మిణి అక్కడే భయంగా నిలబడి ఉండడం చూసి తన దగ్గరికి వెళ్తాడు. ఆమెను చూసి అతని కోపం కాస్త తగ్గించుకుంటాడు. పార్థు చెయ్యి తన మీద పడేసరికి కంగారుగా కళ్ళు తెరుస్తుంది రుక్మిణి. పార్థు ఆమెను చూస్తూ ఓకేనా అని అడుగుతాడు. రుక్మిణి హా, మీకేం కాలేదు కదా అని అడుగుతుంది. పార్థు కూడా హా అని అంటాడు.
వాళ్ళు ఎవరు, ఎందుకు నన్ను తీసుకెళ్లాలనుకున్నారు అని కంగారుగా అడుగుతుంది రుక్మిణి. ఎవరో ఎవరికి తెలుసు అని అంటాడు పార్థు. నేను చెప్పాను కదా, మీరే వినలేదు, రాత్రి కూడా వీళ్ళే మన టెంట్ దగ్గరికి వచ్చి ఉంటారు అని కంగారుగా భయంగా అంటుంది రుక్మిణి. అంత సీన్ లేదులే, వాళ్ళు ఎవరో స్మగ్లర్స్లా ఉన్నారు, మనం ఒంటరిగా కనిపించేసరికి నిన్ను తీసుకెళ్లాలని చూసారు అంతే, నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోకు, అయినా నీ మీద చెయ్యి వెయ్యాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను, చంపేస్తాను అని కోపంగా అంటాడు పార్థు. రుక్మిణి అతని కళ్ళల్లో రౌద్రం చూసి భయంగా అని అంటుంది. పార్థు సరే పద వెళ్దాం అని సీరియస్గా అంటాడు. రుక్మిణికి అతని కోపం పూర్తిగా తగ్గలేదని అర్థమవుతుంటే అడగాల వద్దా అని అనుకుంటూనే మన టెంట్ దగ్గరికి ఎలా వెళ్తాం అని మెల్లగా అడుగుతుంది. నడుచుకుంటూనే వెళ్ళాలి, వేరే దారి లేదు అని తనతో పాటు నడుస్తూ అంటాడు పార్థు. రుక్మిణి సరే అని అతనితో పాటు నడుస్తూ ఉంటుంది. పార్థు కోపం తగ్గకపోవడంతో వాళ్ళ మధ్య ఎలాంటి మాటలు ఉండవు. మధ్య మధ్యలో కాసేపు ఆగుతూ 2 కిలోమీటర్లు నడిచి వాళ్ళ టెంట్స్ దగ్గరికి చేరుకుంటారు. మౌనంగా టెంట్ వైపు వెళ్తున్న రుక్మిణిని చూసి రుక్మిణి ఆగు అని పిలుస్తాడు పార్థు. రుక్మిణి అతని వైపుకు తిరిగి చూస్తుంది. ఏమైనా తిను, ఇద్దరం రిటర్న్ అవుదాం అని అంటాడు పార్థు. రుక్మిణి కాస్త కంగారుగా మళ్ళీ ట్రెక్ చేస్తూ వెళ్ళాలా అని అడుగుతుంది. అవసరం లేదు, ఇక్కడి నుండి హాఫ్ కిలోమీటర్ నడిస్తే ఆటోస్ ఉంటాయి, వాటిలో వెళ్దాం అని అంటాడు పార్థు. రుక్మిణి అలాగే అన్నట్టు తలూపుతుంది. రుక్మిణి అతన్ని పెళ్లి గురించి అడగాలని అనుకుంటుంది. ఆమె మనసులో వాళ్ళ మధ్య జరిగింది చాలా పెద్ద తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అతన్ని ఎలా అడగాలో తెలియక సతమతమవుతూ మౌనంగా ఉండిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.